హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి, ఎప్పుడెప్పుడా అని చెప్పి అందరూ ఆసక్తిగా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన ఏపీ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. మన ఏహెచ్ఏ అభ్యర్థులందరికీ, నిరుద్యోగులందరికీ ముందుగా హార్ట్లీ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నానండి. ఓకేనా? గత కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి చాలామంది నిరుద్యోగులకు అండగా నిలుస్తూ వస్తున్నటువంటి మన రామన్న గారు, అదేవిధంగా ఇతరితర ఎవరైతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. చాలా అంటే చాలా ధర్నాలు చేయడం జరిగింది. ఇవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూసుకున్నాము. ఓకేనా? మరొకసారి మీ అందరి కోసం ఇది చూపిస్తూ ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ టోటల్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఇన్ఫర్మేషన్ మీకైతే లభిస్తుంది. ఓకేనా? రైట్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. జాబ్ క్యాలెండర్ తక్షణమే ప్రకటించాలి. డివైఎఫ్ఐ నెల్లూరు ఇరవై ఒకటవ జిల్లా మహాసభలో డివైఎఫ్ఐ ఏపీ రాష్ట్ర కార్యదర్శి డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా వెటనరీకి సంబంధించి చాలామంది అధికారులు అధికారులను కలిసి రెఫరెండం మెమోస్ అనేటటువంటివి ఇవ్వడం జరిగింది. దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులను త్వరితగతిన భర్తీ చేయాలని చెప్పి కూడా రాష్ట్రంలో యాభై వేలకు పైచిలుకు మంది డిప్లొమా వెటనరీ సైన్సెస్ కోర్సులు చేస్తున్నారని చెప్పి కూడా తెలియడం జరిగింది జేడీ గారికి. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా వినతి పత్రాలు అనేటటువంటి కూడా సమర్పించడం జరిగిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ కార్యాలయం విజయవాడ దగ్గర కూడా ధర్నా చేయడం జరిగింది. ఇలా గత కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి చాలా అంటే చాలా ధర్నాలు చేయడం జరిగింది. అదేవిధంగా క్లస్టర్ విధానం రద్దు చేయమని చెప్పి కూడా ఇక్కడ నిరుద్యోగులు, నాయకులందరూ కూడా ఇక్కడ ఈ సభలో పాల్గొనడం జరిగింది. చా ఇక్కడ ఈ విధంగా చాలా అంటే చాలాసార్లు ధర్నాలు చేయడం జరిగింది. చాలా అంటే చాలా అభ్యర్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అనేటటువంటివి వీళ్ళందరూ చాలా అంటే స్ట్రగుల్స్ అయితే అనుభవించారు. ఇలా ఎన్నేమైనప్పటికీ కూడా చివరికి ఆర్టీఈ ద్వారా R T I right to information act ఏదైతే ఉందో ఆ యాక్ట్ని యూజ్ చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి వివరాలు అడగడం జరిగింది. ఖచ్చితంగా వివరాలు అనేటటువంటివి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ పరంగా ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయో దానికి సంబంధించి మనకి లిస్ట్ అయితే వచ్చిందండి. తద్వారా మనము మరొకసారి మళ్ళీ వినతి పత్రాలు అనేటటువంటివి ఇచ్చి తద్వారా నోటిఫికేషన్స్ అనేటటువంటివి పొందేటటువంటి అవకాశం మన దగ్గర అయితే ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులందరూ ఖచ్చితంగా ఒకసారి ఆ లిస్ట్ ఏందో నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు R T I information for V As veterinary assistant సంబంధించి వేకెన్సీస్ డీటెయిల్స్ అనేటటువంటివి రావడం జరిగింది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే అనంతపురానికి సంబంధించి వెటనరీ అసిస్టెంట్స్ ఈ యొక్క పోస్టులు ఎన్ని ఉన్నాయంటే వేకెన్సీస్ యాభై ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చిత్తూరుకి సంబంధించి అరవై తొమ్మిది వేకెన్సీస్, ఈస్ట్ గోదావరికి సంబంధించి వెటనరీ అసిస్టెంట్ ఉద్యోగాలు ముప్పై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. అదేవిధంగా గుంటూరుకి సంబంధించి వెటనరీ అసిస్టెంట్ పోస్టులు యాభై ఉన్నాయి. కృష్ణా డిస్టిక్ సంబంధించి నలభై ఏడు పోస్టులు, కర్నూలుకి సంబంధించి అరవై ఏడు పోస్టులు, నెల్లూరుకి సంబంధించి నలభై తొమ్మిది పోస్టులు, ప్రకాశానికి సంబంధించి అరవై రెండు పోస్టులు, శ్రీకాకుళానికి సంబంధించి ఇరవై పోస్టులు, విశాఖపట్నానికి సంబంధించి ముప్పై ఎనిమిది పోస్టులు, విజయనగరానికి సంబంధించి ఇరవై మూడు పోస్టులు, వెస్ట్ గోదావరికి సంబంధించి నలభై ఆరు పోస్టులు, వైఎస్ఆర్ కడపకి సంబంధించి నలభై ఏడు పోస్టులు. ఇలా మనం చూసుకున్నట్లయితే దాదాపు పదమూడు జిల్లాల పరంగా ఉన్నటువంటి ఖాళీలు ఆరు వందల ఎనిమిది పోస్టులు అనేటటువంటివి వెటనరీ అసిస్టెంట్ పోస్టులు ప్రజెంట్ అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దీని యొక్క లెటర్ మనం కూడా కాపీ తీసుకొని మన యొక్క వినతి పత్రాలతో మన మన జిల్లాలకు సంబంధించి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి పశుసంవర్ధక శాఖ కార్యాలయం డైరెక్టరేట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి సార్ని కలిసి రెఫరెండం ఇచ్చి తద్వారా ఆ యొక్క కార్యాలయం ఎదుట ప్లకార్డులతో కొంతసేపు నిరసన తెలియజేసి తద్వారా మన యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో గవర్నమెంట్ దగ్గర నుంచి మనము తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? Thank you friends. ఈ విధంగా గుడ్ న్యూస్ అనేటటువంటి మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఇటువంటి మంచి మంచి అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియోకి ఇచ్చిన లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Okay, thank you so much.